నీ.
మానవుడు తన జీవితంలో ఎక్కడ పరిగెత్తాలయ్యా ప్రతిసారి అంటే ఆ మనిషికంటూ ఒక గురి ఉండాలి. ఆ గురి గురించి ఆ మానవుడు పరిగెత్తాలి. ఆ పరుగు పందెంలో ఓడిపోనంత వరకు మనిషి పరిగెత్తే తన జీవితంలో సక్సెస్ అనేది తప్పకుండా వస్తుందనే విషయాన్ని మనం చాలా విషయాల్లో మనం చూస్తూ వస్తాం. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథం సెలవిచ్చేటటువంటి అనేక మాటల్ని మనం చూస్తూ వచ్చినప్పుడు దేవాది దేవుడు మనకిచ్చినటువంటి ధన్యత, మనకిచ్చినటువంటి ఆ సావాసం ఏందంటే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో అనేక విషయాలను మనం చూస్తూ ఉన్నప్పుడు, వాటిని బట్టి నడుచుకుంటున్నప్పుడు మనం ఎప్పుడైనా సరే దేవుని వాక్యమును బట్టి దేవుని యొక్క సన్నిధానంలో బ్రతికినంత కాలము జీవితం అంతా కూడా వాక్యము మనకు చాలా చక్కటి విషయాలని నేర్పిస్తూ వస్తుంది అనే విషయాన్ని మనం గమనిస్తూ వస్తాం. చాలామంది అంటారు ఈ రోజుల్లో పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తున్నటువంటి మాటలు అనేకులు వాటిని బట్టి నేను నా జీవితం మారిపోయింది, నా జీవితం మార్చుకోవడానికి, నా జీవితం మారడానికి, నా జీవితం మారడానికి ఏంటయ్యా అంటే ఈరోజు నేను ఆ రోజు విన్నటువంటి వాక్యమే అని చెప్పుకుంటటువంటి వాళ్ళు చాలామంది. కాబట్టి ప్రియులారా, వాక్యం సెలవిస్తున్నటువంటి మాట మనందరినీ ఆత్మీయతలో నడిపించడానికి వాక్యం ఎంతగానో ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం చూస్తాం. కనుక చాలా విషయాలు మనం బైబిల్ గ్రంథంలో చర్చిస్తున్నప్పుడు, అనేక విషయాల్ని మనము బైబిల్ గ్రంథంలో చర్చిస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు మనల్ని మన మానవుని యొక్క నడవడిక, మానవుని యొక్క ఆలోచనలు, మానవుని యొక్క తలంపులు ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఏం చేయాలనే విషయాలని ఈ యొక్క వాక్యం అనేది సెలవిస్తూ వస్తుంది. చాలా సందర్భాల్లో మనము చాలా పండగలు చేస్తాం. లేకపోతే పండగలు చేసిన తర్వాత పండగలు చేస్తున్నటువంటి మనకు మార్పు లేకపోతే ఎలాంటి ప్రయోజనం లేదు. పండగలు ప్రతి సంవత్సరం వస్తాయి.
మనిషి జీవితంలో పండగలు అనేటివి ఎప్పుడు వస్తాయంటే ఇవి ప్రతి సందర్భంలో, ప్రతి సమయంలో, ప్రతి సంవత్సరంలో వస్తాయి. కానీ మనిషిలో మార్పు లేకపోతే ఎలాంటి ప్రయోజనం లేదు అంటాడు. కాబట్టి ప్రియులారా, వాక్యము సెలవిస్తున్నటువంటి మాట, వాక్యధ్యానము సెలవిస్తున్నటువంటి మాట, మనందరం కూడా గురి యొద్దకే పరిగెత్తేటటువంటి వారిగా ఉండాలి. ఏ గురి యొద్దకు పరిగెత్తేటటువంటి వారిగా ఉండాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మనందరిని నడిపిస్తున్నటువంటి ఆ గురి యొద్దకు పరిగెత్తేటటువంటి ఒక క్రైస్తవుడిగా, ఒక క్రైస్తవ విశ్వాసురాలుగా మనం ఎప్పటి వరకు అయితే ఉంటామో తప్పకుండా ప్రతి విషయంలో కూడా సావాసమును బట్టి వెనుదిరగకుండా సత్యమును అనుసరిస్తూ అనేకులకు మార్గ మార్గదర్శకంగా మనం ఉంటామంట. వాక్యం సెలవిస్తున్నటువంటి మాట మనందరినీ ఆత్మీయ జీవితంలో నడిపించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూస్తూ అనేకులు మార్పు పొందారు, మారు మనసు పొందారు, అనేకులకు మాదిరికరంగా జీవించారు. ఇది నాన్న మనము వాక్యదానము చదువుకుంటున్నప్పుడు, వాక్యధ్యానాన్ని చూస్తూ ఉన్నప్పుడు, వాక్యధ్యానాన్ని బట్టి మనము ఆలోచన చేస్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితంలో మనం ఎప్పుడూ పడిపోకుండా మనకు వాక్యము నడిపిస్తుందంట. ఆ వాక్యము నడిపించాలి మనకంటే మనకు పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు మన పరుగు ప్రభు కొరకు మన పరుగు ఉండాలి. మన పరుగు మనము చెప్పగానే దేవుని యొక్క సావాసంలో, దేవుని యొక్క సన్నిధానంలో ఉండడానికి ఉండాలి మన పరుగు. అందుకే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వాక్యము చూస్తున్నప్పుడు అంటాడు, క్రీస్తు యొద్దకు దేవుని యొక్క ఉన్నతమైనటువంటి పిలుపును బట్టి బహుమానమును, పిలుపునకు దేవుడిచ్చినటువంటి ఆ పిలుపునకు ఒక బహుమానం ఇచ్చేటటువంటి, పొందుకునేటటువంటి వారిగా మనం ఉండాలంట. కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటాడు పౌలు భక్తుడు. కాబట్టి ప్రియులారా, మనము ఎలా పరిగెత్తాలి మన పరుగు అంటే గురి యొద్దకే మనము పరిగెత్త పరిగెత్తినటువంటి వారిగా ఉండాలి. ఆ గురి యొద్దకు పరిగెత్తినటువంటి పరుగు మనల్ని నిరంతరం నడిపించేటట్లుగా ఉండాలి, సావాసమును బట్టి నడిపించేటట్లుగా ఉండాలి, ఆయన సన్నిధానంలో ఉండేటట్లుగా ఉండాలి. అందుకే ఆత్మీయతలో పరుగు ఉండాలంటే, ఎప్పుడైతే ఆత్మీయతలో పరుగుంటే మనం ఎప్పుడు మన జీవితంలో ఓడిపోమనే విషయాన్ని మనం చూస్తాం. మన జీవితంలో మనం ఎప్పుడు ఓడిపోమంట. అందుకే కొంతమంది ఆ చూస్తూ ఉన్నప్పుడు బైబిల్ గ్రంథంలో ఆత్మీయ జీవితంలో సంతృప్తి చెందామని అనుకోవద్దంటే ఎప్పుడైనా సరే మనం ఏం ఏమనుకోవద్దు, నీకు నేను ఆత్మీయ జీవితంలో ఇక సంతృప్తి పొందుకున్నాను, ఇక చాలు ఈ జీవితానికి అని అనుకోవడము ఎలాంటి ప్రయోజనం లేదు అనే విషయాన్ని మనం చూస్తాం. ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎక్కడన్నా తప్పిపోతావేమో, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎప్పుడన్నా పడిపోతావేమో, ఒకసారి మనల్ని మనం పరీక్షిస్తూ పరీక్షించుకుంటూ ఉండాలి.
అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో చూసినటువంటి ఈ మాటను బట్టి మనం చూస్తున్నప్పుడు ఏ మాటనంట, గురి యొద్దకే పరిగెత్తేటటువంటి మన పరుగు ఎక్కడ దాకా ఉందని చూస్తే మనం ఇంకా ఆధ్యాత్మిక జీవితంలో సంతృప్తి చెందామని ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే క్రైస్తవుడు ఎప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి, ఎప్పుడు అనేక అనేకులకు మాదిరికరంగా ఉండాలంటే నేర్చుకుంటూనే ఉండాలి. కాబట్టి ఆ, ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైనటువంటి పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
క్రీస్తుయేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
ఏ ఎక్కడ పరిగెత్తాలంటే మనం ఎప్పుడు గురి యొద్దకే పరిగెత్తాలి. ఈరోజు మేము ఉన్న విషయం చెప్పలేదు, కానీ ఈరోజు కూడిక ఉందని చెప్పగానే చాలామంది వచ్చి ఉంటున్నారు. అంటే మనకు గురి కంపల్సరీ. మనం ఏదైనా పని చేస్తాం, చాలామంది కొన్ని సందర్భాల్లో మనకు ఒక పని చేయాలని అనుకుంటాం. ఆ పని చేసే సమయంలో కూడా దాన్ని పొందుకోవాలని మన పరుగు ఉండాలి. ఏ అవుతుందో కాదో, లేకపోతే ఏంది అనే రకంగా మన పరుగు ఉండొద్దు ఎప్పుడు కూడా. అందుకే ప్రియులారా, ఇంకా సాధించాలనే ఆసక్తి మన లోపల ఉండాలి. ఏముండాలంట? ఇక సాధిస్తా ఈరోజు ఏదైనా సరే ఒక పని అనుకున్నామంటే తప్పకుండా చేస్తానే నమ్మకం నీలో ఉండాలి. లేకపోతే ఎలాంటి ప్రయోజనం లేదంటే రెండవది. ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎట్లయితే తృప్తి పొందాలి అని నిరంతరం అనుకుంటామో అదే రకంగా ఏమైనా ఏముండాలంట, రెండో విషయము మనం ఇంకా సాధించాలనే గొప్ప ఆసక్తి ఉండాలి. ఒకవేళ మన లోపల ఆసక్తి లేకపోతే ఎలాంటి ప్రయోజనం లేదంటాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ ఆరవ అధ్యాయము పదకొండవ వచనం పన్నెండవ వచనాలు చూస్తున్నప్పుడు మన అంట ఇంకా సాధించాలనే ఆసక్తి మన లోపల వస్తూ ఉండాలి. ఓడిపోతున్న ప్రతిసారి మనకు సాధిస్తున్నా సాధిస్తానే ఒక నమ్మకం మనలో ఉండాలి. అది లేకపోతే మనల్ని ఏ బొంత పురుగు అంటారు చూసిండ్రా, ఎక్కడేసిన గొంగడి అక్కనే ఉంటుందని చెప్తారు సామెత. చాలామంది చెప్తారు, బొంతలాగా అక్కనే ఉంటావు, లేకపోతే కదలలేవు మెదలలేవు అని ఇలాంటి సామెతలు చాలామంది చెప్తూ ఉంటారు. కానీ అలాంటి జీవితంలో మనం ఉండకూడదంట. మనం ఎప్పుడు కూడా గురి యొద్దకే పరిగెత్తేటటువంటి వారిగా మనం ఉండాలి. ఆ గురి యొద్దకు పరిగెత్తేటటువంటి వారిగా మనం ఉండకపోతే ఎలాంటి ప్రయోజనము ఉండదు అంటాడు. అందుకే సాధించాలని ఆసక్తి ఉండాలంట. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూస్తాం. మీరు చదవండి ఒకసారి.
మీరు
ముందుకు కాక.
మీరు మందులు కాక విశ్వాసము చేత ఓర్పు చేతను వాగ్దానములను
మందలు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వత స్వతంత్రించుకొను వారి పోలి నడుచుకున్నట్లు నడుచుకున్నట్లుగా.
స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకోవాలంట. స్వతంత్రించుకునేటటువంటి వారిని పోలి మనం నడుచుకోవాలంట. మన గురి అక్కడ ఉండాలి. మన గురి ఎవరి గురించో కాదు, మన గురి స్వతంత్రించుకుంటాము అనేటటువంటి వారిగా మనం ఉండాలంట. మన గురి అలా మన గురి కనుక ఉంటే తప్పకుండా మనము దేన్నైనా సాధించగలుగుతాము అనే ఆలోచన మనలో ఉంటుంది. అందుకే ప్రియులారా, ఈ మాటను బట్టి మనం చూస్తున్నప్పుడు ఇక్కడ మనము మందులు కాక, అంటే మనము ఎప్పుడు కూడా మందులముగా ఉండకూడదు. అంటే మందులు అంటే ఏంటి? మొద్దులు, మొద్దు బారిపోయి ఉండకుండా, మొద్దు బారిపోయి ఉండకుండా ఎప్పుడు చురుకుదనముగా మనం ఉండాలి. క్రైస్తవుడు తన జీవితంలో ఎప్పుడు కూడా ఆత్మీయ జీవితంలో ఎప్పుడు పడిపోకుండా ఉండాలి అంటే తాను చురుకుగా ఉండాలి. ఒకవేళ చురుకుగా ఉండకపోతే మనము ఎప్పుడు కూడా మనము యాక్టివ్గా ఉండలేకపోతాం. కాబట్టి మనము చురుకుగా ఉండేటట్లుగా ఉండాలంటే క్రైస్తవుడుగా ఈ లోకంలో ఉన్నంతకాలం మనం ఆ చురుకుదనం మనల్ని నడిపిస్తుంది. ఆ చురుకుదనం మనల్ని నిరంతరము దేవుని యొక్క సావాసంలో ఉంచుతుంది ప్రియులారా. అందుకే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు అనేక విషయాల్ని మనం చూస్తూ వస్తాం. మనము విశ్వాసము చేత ఓర్పు చేత అంటాడు ఇక్కడ. మనకు విశ్వాసం ఉంటేనే మనము ఓర్పు గలవారిగా మనం ఉంటాం. ఉంటామా ఉండమా? విశ్వాసం ఉందంటే తప్పకుండా మనం ఓర్పుతో ఉంటాం. ఆ ఓర్పు మనల్ని నడిపిస్తుంది. ఆ ఓర్పు మనల్ని నిరంతరము నడిపిస్తూ వస్తుంది ప్రియులారా. కాబట్టి విశ్వాసం చేత మనం ఓర్పు కలిగినటువంటి వారిగా మనం ఉండాలి. అట్లా ఉంటే తప్పకుండా మనం దేన్నైనా సాధిస్తామనే ఆలోచన మనలో ఉంటుందనే విషయాన్ని మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, వాస్తవానికి క్రైస్తవ జీవితంలో చాలామంది ఇంకా సాధించాలని ఎవరైనా అనుకుంటారా? చాలామంది ఏమనుకుంటారంటే, అయిపోయి ఈరోజు చాలా బాధలు వచ్చింది తెలుసా, మాకు వచ్చినంత శ్రమలు ఎవరికి రాలేవు, ఈ రోజుకి అయిపోయింది ఇంకేముంది అనుకుంటారు చాలామంది. ఇక నేను చేయలేనేమో అయిపోయింది, ఇంకా నేను ఏం చేస్తా అనుకుంటారు చాలామంది. కానీ వాక్యం సెలవిస్తున్న మాట, మీరు మందులు కాక, అంటే మీరు మొద్దులు కాక, లేకపోతే మీరు సోమరులు కాక, మీరు చాలా ఎట్లుండాలంట, చురుకుగా ఉండాలంట. ఎప్పుడు కూడా చురుకు చురుకుదనంగా ఉండాలంట, హుషారుగా హుషారుగా అట్లుండాలి. అట్లా ఉంటే స్వతంత్ర విశ్వాసము చేత ఓర్పు చేతను వాగ్దానమును స్వతంత్రించుకుంటామట. మనం ఏదైతే గురి పెట్టుకోగలుగుతామో ఆ గురిని తప్పకుండా చేరుకుంటామంట. మనం ఆ గురిని చేరుకోవాలంటే మనం చేయాల్సింది ఏంటి?
ఆ ఆ గురిని మనము మనము చేరుకోగలుగుతాము తప్పకుండా. అలా ఉంటేనంట మనము ఎప్పుడైనా సరే సాధించాలని ఆసక్తి మనకుంటే మనం ఏం చేస్తామంట తెలుసా? వెనుకున్నవి మర్చిపోతామంట. చాలా సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే వెనుకున్న వాటిని మనం మర్చిపోతామంట. దేన్ని మర్చిపోతాము?
అనుకున్న వాటి
వెనుకున్నటువంటి వాటిని మనం మర్చిపోతూ వస్తాం. మనం వెనుకున్నటువంటి వాటిని మర్చిపోవాలి అంటే మనం ఏం చేస్తాం? చాలామంది అంటారు, పోయిన సంవత్సరం అట్లా జరిగింది తెలుసా, దానివల్ల ఏమన్నా అవసరమా, దానివల్ల ఏమన్నా లాభమా, లేకపోతే నువ్వు నువ్వు అట్లనే ఉంటివి తెలుసా, లేకపోతే వెనుక ఉన్నది నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటే నీకు అదే గుర్తుకొస్తుంది, నీ గురి ఎప్పుడు గుర్తుకొస్తుంది నీకు? నేను బలహీనుణ్ణి అని నీకు అనిపించినప్పుడు నేను చేయలేను, లేకపోతే నేను ఇక ఈ రోజుకి అయిపోయింది, నా మాట ఎవరు వినరు, లేకపోతే నా నన్ను ఎవరు కూడా ప్రేమించరు, నన్ను ఎవరు కూడా దరి చేర్చుకోరు, నేను ఒక్కడిగే ఉంటాను ఎన్ని రోజులు అనుకుంటాం మనం? అంటే పాత బైబుల్ అందుకే అంటారు, పాతవి గతించను కొత్త వాయనని. అవి కొత్తవి నెరవేరాలంటే మానవుడు వెనుకున్నవి మర్చిపోవాలంటే ఎప్పుడైనా సరే. అందుకే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం వాక్యంలో అంటాడు, సహోదరులారా, ఓ నా అన్నదమ్ములారా, సంఘానికి ఆయన చెప్తున్నటువంటి మాట, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలుచుకొనుచున్నాను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి. దేని దేనంట?
ముందున్న వాటి కొరకు పరిగెత్తు. వెనుకున్న వాటిని
మరచి
ముందున్న వాటి
ముందున్న వాటి
ముందున్న వాటి గురించి పరిగెత్తాలి, కొత్త వాటి గురించి ఆలోచన చేయాలి, మనం కొత్త మాటలు తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటుంటే మనం ఏం చేస్తామంటే తెలుసా, సాధించిన విజయాలపై గర్వపడతామంట. నేను ఈరోజు సాధించాను. ఎప్పుడు? పాత గుర్తు చేసుకోకపోతే, మనము ఏదో కొత్తదానాన్ని ఎంచుకుంటే, నూతనమైనటువంటి వాటిని తలుచుకుంటే, ఆలోచన చేస్తే దేన్ని చూస్తామంట?
దూరం ఉన్నటువంటి
ముందున్న వాటిని చూస్తామంట. కాబట్టి అప్పుడు సాధిస్తామంట. ఏం సాధిస్తామో సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదో వాక్యం చూస్తున్నప్పుడు దేన్ని సాధిస్తాం ఒకవేళ గురి యొద్దకు పరిగెత్తే అనే విషయాన్ని మనం చూద్దాం ఒకసారి.
సామెతలు.
పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చూస్తున్నప్పుడు ఈ మాటను మనం చూస్తూ వస్తాం.
నాశనముకు ముందు
నాశనమునకు ముందు గర్వము నడుచును.
గర్వము నటు.
చాలా మంది చాలా సందర్భాలు చెప్తారు, ఏం గర్వం వచ్చిందయ్యా నీకు, నీకు ఏం గర్వం వచ్చిందమ్మా ఈరోజు అని మాట్లాడుతూ వస్తాం. ఒక వ్యక్తి నాశనానికి ముందు ఏం నడుస్తుందంట? గర్వం నడుస్తుందంట. ఆ గర్వం లేకుండా ఉండాలి మానవుడు క్రైస్తవునిగా ఉంటే. ఆ గర్వము అవసరం లేదు. కాబట్టి అలా గర్వంగా ఉన్నటువంటి వారు గోలియత్ అనుకున్నాడు. ఏమన్నాడు తెలుసా బైబిల్లో? నన్ను మించినటువంటి ధనం బలవంతుడు ఎవరు లేరు అనుకున్నాడు. దావీదు చెరలో ఉన్నటువంటి చిన్న రాయితో కొడితే చనిపోయాడు.
ఆ ఒరిసెలలో పెట్టి చిన్న రాయితో కొడితే ఎక్కడ తగిలి చనిపోయిండు? మరి బలాఢ్యుడు, ఆజానుభావుడు, ఆయన ఇట్లా అంటే పది మంది వెళ్ళిపోయేటటువంటి బలవంతుడు ఎంత చిన్న రాయితోని చిన్న రాయికి చనిపోయిండు. ఎవరు? గొలియాతు, పెద్ద బలాఢ్యుడు. హామాను, నెబుకద్నెజరు, బెల్షాజరు చాలామంది గర్వపడ్డారు. ఈరోజు వాళ్ళు లేకుండా పోయారు. ఈరోజు వాళ్ళ గురించి చెడు గురించి మాట్లాడతారు తప్ప మంచి విషయంలో వాళ్ళ గురించి మాట్లాడరు. కాబట్టి ప్రియులారా, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిది ఇరవై మూడవ వచనంలో అంటాడు, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనుషుడు ఘనతనంతాడంట. మనం వినయ మనుషులుగానే ఉండాలి, ఘనతనొందే వారిగానే ఉండాలి. అందుకే ప్రతి విషయంలో కూడా మనము ఏం చేస్తే ముందుంటామంట, సాధించాలని సాధించిన విజయాలపై గర్వపడ్డప్పుడు ఇవన్నీ మనం చేస్తూ వస్తామంట.
ఈడ ఎన్టీఆర్ కాలనీలో ఉన్నాం.
గర్వమందు ముందున్న గురిని మర్చిపోవద్దంటే ఎప్పుడు కూడా దేన్ని మర్చిపోవద్దు? ముందున్నటువంటి గురిని మర్చిపోవద్దు. పౌలు తన ఒక దృష్టి పెట్టుకున్నాడు.
లేదు, అదే ఫంక్షన్కి పోయినాం ఈడ ఎన్టీఆర్ కాలనీ.
ఏమనుకున్నాడంటే, పౌలు భక్తుడు ఏమనుకున్నాడంటే ఒక గురి పెట్టుకున్నాడు. ఈయన ఎలాంటి గురి పెట్టుకున్నాడంటే, నేను తప్పకుండా అనేకులకు సువార్త చేయాలనుకున్నాడు. ఈరోజు అనేక పుస్తకాలు పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో పౌలు భక్తుడు రాశాడు. అన్ని పత్రికలన్నీ పౌలు భక్తుడు రాసినవిగా మనం చూస్తాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక దేవుని దృష్టిలో అయినా బహు ప్రియుడిగా మనం చూస్తాం. మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో చూస్తే, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలుచుకొనుచున్నాను. చాలా సందర్భాల్లో మన గురి ఉంటే మర్చిపోకపోతే కనుక మనం తప్పకుండా సాధిస్తామని ఎప్పుడైతే ఆలోచన కలిగి ఉంటామో తప్పకుండా మనము ఆ గురి యొద్దకు పరిగెత్తాం. అందుకే మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో అంటాడు, మరియు మనం పందెము కొరకు పోరాడేటటువంటి వారిగా ఉండాలి. ఆ పందెములో పరుగు పోరాడుతూ ఉంటే మనం ఎప్పుడు కూడా మర్చిపోమంట. ఆ పందెం గురించి ఎప్పుడైతే పోరాడతామో మనము ఘనతను పొందుకుంటాం, అక్షయ కిరీటాన్ని మనం పొందుకోగలుగుతాం. మనము ఈ సంవత్సరము ఇది మొదలుకొని కనుక వచ్చే సంవత్సరం వరకు ఇది చేయాలని అనుకుంటే తప్పకుండా దాన్ని మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ప్రియులారా, ఆరవది క్రీస్తు వలె ఉండుటకు క్రీస్తు స్వరూపంలోనికి ఇంకా ఎదగాలంట. దేని గురించి?
హలో
క్రీస్తు వలె ఉండుటకు
హలో హలో
క్రీస్తు రూపంలోనికి మనము ఎదిగినటువంటి వారిగా ఉండాలి.
ఆ?
అలా ఉంటే
ఈడ ఎన్టీఆర్ కాలనీలోనా?
కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం ఈ మాట.
ఎంతకు?
కొలస్సీ ఇరవై ఎనిమిది, ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసిన ఆయన ఎదుట నిలువబెట్టవలనే సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నామంటాడు.
మేము కూడా లేట్ అవుతుంది రానికి. ఆ? లేదు లేదురా, చర్చిలో ఉన్నా.
ఇక్కడ మనం నిరంతరం కూడా ఆయనను ప్రకటించే వారిగా ఉండాలి. ఉన్న విషయం చెప్పేసి ఉన్న విషయం చెప్పేసి అంతే.
అట్లా. కాబట్టి మీరు అదే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటాడు, మీరు శ్రేష్టమైన కార్యములను వేచి చూప గలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై సంత అంతకంతకు అభివృద్ధి పొందవలెను అంటాడు. దే దేని నుంచి అంట? శ్రేష్టమైనటువంటి కార్యాలు చేసుటకే క్రైస్తవ ప్రేమ, క్రైస్తవుడుగా ప్రేమ కలిగి ఉంటే సకల విధములైనటువంటి అనుభవంతో మనము మెలుచుకోవాలంట. అలా మెలుచుకుంటే కనుక ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో అంటాడు, కాబట్టి మనం మనలో సంపూర్ణమై వారందరము ఈ తాత్పర్యమే కలిగి ఉందుము అంటాడు. కాబట్టి ప్రియులారా, అలాంటి గొప్ప ధన్యతను మనం పొందుకోవాలంటే మనం ఆత్మీయ పరుగు పరుగులో క్రమశిక్షణ కలిగి ఉండాలి. మనకు కొంతమంది తెలియరు, మనము ప్రయాణం అయిపోతూ ఉంటాము. ఆ ప్రయాణం అయిపోతున్నప్పుడు ఎవరో వాళ్ళకు మనం ఎక్కడనో చూసినట్లు అనిపిస్తుంది. వాళ్ళు మనం అడిగిన తర్వాత నేను నేను కాదు అంటారు. ఆయన మనం ఎట్లా మాట్లాడతాము? మన సొంత వాళ్ళతో మాట్లాడినట్లు మాట్లాడతామా లేదా? వీళ్ళు దేవుని నమ్ముకున్న వాళ్ళు ఒకవేళ వాళ్ళు దేవుని నమ్ముకున్నట్లు కనిపిస్తే ఇంకా ఎక్కడనో చూశాను అని మాట్లాడతాం. కానీ మనం మాట్లాడేటప్పుడు అంట మనం చాలా విషయాల్లో ఎవరినో మాట్లాడుకోవాలనుకున్నప్పుడు ఎలా మాట్లాడతాము? తెలిసినటువంటి వారిగా మనం మాట్లాడుతూ వస్తాం. కాబట్టి ఆత్మీయ పరుగులో క్రమశిక్షణ కలిగి ఉండాలంటే ఎప్పుడైనా సరే మన మాటను బట్టి అవతల వ్యక్తి కరెక్ట్నేమో అనుకునేటట్టుగా ఉండాలి. మన స్వభావాన్ని బట్టి అవతల నేర్చుకునేటట్టుగా ఉండాలి. ఏడవ ఏడవ మాట, యోసేపు యోసేపు వలె క్రమశిక్షణ కలిగి ఉండాలంట. విశ్వాసులు వారికి ఉన్న జ్ఞానం మేరకు నడుచుకుంటే మనకు ఎన్ని ప్రేరేపణ జరిగినా పౌలు వలె నడవడికలు ఎట్లుండాలంట? క్రమశిక్షణ జీవితంలో ఉంటున్నప్పుడు పౌలు వలె చెప్పే విషయంలో ఉండాలి, నడవమని, నువ్వు క్రమముగా నడవని చెప్పేటట్లుగా ఉండాలి. కానీ ఎన్ని ప్రేరేపణలు జరిగినా యోసేపు వలె క్రమశిక్షణ కలిగినటువంటి, కట్టుదిట్టం కలిగినటువంటి వారిగా మనం ఉండాలి. అలా ఉంటున్నప్పుడు దేవుడు మనల్ని అందరిలో దీవిస్తూ వస్తాడు పిల్లలు. అందుకే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో అంటాడు, ఆయనను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకుందుము అంటాడు. మనము వాక్యములో ఎంత ఒదిగి ఉంటే మనము క్రమశిక్షణలో అంత ఒదిగి ఉంటాం, అనేకులకు మాదిరికరంగా ఉంటాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అంటాడు, శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి అంటాడు. వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి అంటాడు. ఇక్కడ మనకు ఆత్మీయ అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి మనం ఎక్కువ లోబడి బ్రతకవలెను కదా. ఎవరికి బతకాలి? ఆత్మీయతో ఉన్నటువంటి వారికి. దేవునికి మనము మన తల్లిదండ్రులకు ఎట్లయితే గౌరవిస్తామో ఆత్మీయంగా మాట్లాడే వాళ్ళకు కూడా మనం ఎట్లా మాట్లాడాలంట? సావాసమును బట్టి మాట్లాడాలి. ఆ క్రీస్తు ప్రేమ మనలో చూపెట్టాలి. అట్లా ఉంటేనంట వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసా? క్ర క్రైస్తవ జీవితంలో సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము మొదటి వాక్యంలో అంటాడు, తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడు అగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు అంటాడు. మనం అపహాసకుని లేకుంటామా, లేకపోతే తండ్రి శిక్షించినటువంటి కుమారునిగా మనం ఉంటామా? అలా ఉండాలంటే పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో ఏ నేటి దినాన ఉన్నటువంటి ఈ ఏడు మాటలను బట్టి మనం చూస్తూ ఉన్నప్పుడు మనము ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితంలో సంతృప్తి చెందామని అనుకోకుండా నిరంతరము పోరాడేటటువంటి వారిగా ఉండాలి. అలా ఉంటున్నప్పుడు ఇంకా సాధించాలనే ఆసక్తి కలిగి ఉంటామంట. ఎప్పుడైనా సరే, ఏ దేన్నైనా సరే ఆ సాధించాలని ఆ తాపత్రయం మనకు ఎప్పుడైతే ఉంటుందో మన జీవిత పరుగు పందెంలో మనము వెనుకున్నవి మర్చిపోవాలి. ఎప్పుడైతే ఆ వెనుకున్న వాటిని మనం మర్చిపోతామో దేవుని సావాసంలో మనము అనేక విజయాలు పొందుకున్నప్పుడు ఆ విజయాలు పొందుకున్న వాటిపైనే మనం గర్వపడాలి. అలా గర్వపడితే దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట ముందున్న వాటిని గురించి మర్చిపోకుండా మనం ఉంటాం. అలా ఉంటున్నప్పుడు దేవుడు క్రీస్తు వలె ఉండుటకు, తన స్వరూపంలో నడుచుకున్నటకు దేవుడు ఎంతగానో కృప చూపిస్తాడు. అట్టి కృప మనందరికీ ఆత్మీయ జీవితంలో పరుగు పందెంలో క్రమశిక్షణలో మనందరిని నడిపిస్తుంది. అట్టి కృప కాపుదల వచ్చిన మీకు, మాకు, మా కుటుంబాలకు, మీ కుటుంబాలకు దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నేటి మా ఆత్మీయ జీవితంలో మీరు ఇచ్చినటువంటి ఈ పరుగు పందెంలో మేము నిరంతరము నడుచుకున్నటకు ప్రభా, అయా మరి ఆత్మీయ జీవితంలో పడిపోకుండా సహోదరుల వలె అయా మరి వేటిని గురించి తలచకుండా ప్రభా నిత్యము నీ సన్నిధానంలో ఉంటూ వాక్యం సెలవిచ్చినటువంటి మాటలను బట్టి అనేకులలో మా గురి యొద్దకు మేము పరుగు పందెంలో ఓడిపోకుండా పరుగు పందెంలో ఉండుటకు మీ కృపను అనుగ్రహించండి. మీ తోడును దయచేయండి. ప్రతి విషయంలో మీరు తోడు నడిపించమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకోమని, మమ్మలను మా పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించండి. వచ్చిన ప్రతి ఒక్కరిని మమ్మలను మీరు దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you. మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఈ యొక్క సమయంలో మనందరం.